ఏండోయ్ బాగున్నారా? మొన్న రామనారాయణ అని చెప్పి మీకు వీడియో పెట్టాను కదండి, అది సెకండ్ పార్ట్ అనమాట అండి ఇది. మీకు మొన్న కొంచెమే కదా చూపించాను, మిగతా చూపిస్తాను రండి. మన రామాయణ రామాయణాన్ని మొత్తం అండి డెబ్బై రెండు ఘట్టాల కిందండి చేసండి ధనసాగారంలో కట్టారు కదండి. అందులో ఒక సైడ్ ఏమో ముప్పై ఆరు, ఇంకొక సైడు ముప్పై ఆరు కలిపండి ఇలా విగ్రహాలు అంటే శిల్పం రూపంలో పెట్టారనమాట అండి. సగం మొన్న చూసాం కదండి, మిగతా సగం ఇప్పుడు అనమాట రండి చూపిస్తాను. మన సీతమ్మ తల్లిని ఎత్తుకుపోయినప్పుడు జటాయు పక్షి పాపం పోరాడతారు కదండి, ఆవిడకి దెబ్బలు తగిలితే మందు రాస్తున్నారండి రామయ్య తండ్రి. దారిలో మన శబరిమాత ఉంటారు కదండి, ఆవిడ మన రాముల వారికి పళ్ళు అయ్యి పెడుతున్నారనమాట అండి. అంటే శబరిమాత చూసారా, అదండి, అంటే పళ్ళు బాగున్నాయా లేదా అని చెప్పి పరీక్షించి మరీ పెడతారంట కదండి. ఆవిడ భక్తికి నిజంగా చాలా నమస్కారం అండి. కానీ రామయ్య రామయ్య గారికి ఆవిడ చేతితో పళ్ళు పెట్టారండి. ఆవిడ ఎంత అదృష్టవంతులు కదండి. పోతే అండి మన రాముల వారు మన సీతమ్మ తల్లిని ఎత్తుక్కుంటా వచ్చారు కదండి. అప్పుడు మన ఎవరో ఆంజనేయుడు కనపడతారు కదండి. అప్పుడు వానర సైన్యాన్ని అందరినీ అడుగుతారు కదండి సాయానికి, అదే అండి యుద్ధం చేయడానికి. అక్కడ మధ్యలో ఈ వాలి గారి యుద్ధం ఒకటి జరుగుతుంది కదండి. ఆయన అయిపోయాకనండి ఇంకా మన రాముల వారి ఆంజనేయ స్వామి వానర సైన్యం అంతానే తీసుకునండి మరి యుద్ధానికి బయలుదేరతారు కదండి. ఈ లోపు మన ఆంజనేయుడిని సీతమ్మ తల్లి అసలు ఎక్కడ ఉన్నారు ఏంటో అని కనుక్కోమంటారు కదండి. ఆయన లంకకి వెళ్తారండి. మరి లంకకి వెళ్ళగానే మరి ఇదిగోండి ఎవరో అక్కడ రాక్షసులు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరో ఉన్నారండి. మొత్తానికి ఎలాగైతే మన సీతమ్మ తల్లిని లంకలో ఉన్నారని కనిపెడతారండి ఆంజనేయుడు వారు. వెళ్ళి మరి చూపిస్తారు కదండి ఉంగరం అయ్యిని. ఇదిగోండి అమ్మ, రామ్ రామయ్య తండ్రి మీకోసం చూస్తున్నాడు, మీరు ఇక్కడ ఉన్నారా అని అడుగుతారు కదా. ఆ ఘట్టాలన్నీ కూడానండి చాలా బాగా అసలు శిల్పరూపంలో పెట్టారండి. కిందేమో ఏంటనేది రాశారండి. చాలా బాగుంది కదండి. ఇంకా మన రా ఆంజనేయ స్వామికి అయితే అండి సీతమ్మ తల్లిని ఎత్తుకొచ్చారని చెప్పి కోపం వచ్చండి మొత్తం లంక మొత్తం తగలబెట్టేస్తారు కదండి. ఆ ఘట్టం మొత్తం ఉందండి ఇక్కడ. గొప్ప భక్తుడు, ప్రథమ భక్తుడు మన ఆంజనేయ స్వామేనండోయ్. ఆయన తర్వాతేనండి మిగతా వాళ్ళందరూను. అలాంటి గొప్ప భక్తుల్లో మన నారాయణ నరసింహమూర్తి గారు ఒకరండోయ్. అందుకని ఇంత మంచి
గుడిని కట్టించారండి.
చూసారండి, ఇక్కడ ఫోటోలు వీడియోలు తీయరాదని బోర్డు పెట్టారండి. కానీ అప్పుడు ఎవరో లేరని చెప్పి మనం అన్నీ తీసుకుని వచ్చేసాం. ఇకపోతే అండి రామ సీతమ్మ తల్లి జాడ తెలిసాకని రాముల వారికి చెప్పేశారు కదండి. ఇంకా మన వానర సైన్యాన్ని అంతా తీసుకుని రామయ్య వారు యుద్ధానికి బయలుదేరారు కదండి.
ఇది ఒక అక్కడి నుంచి ఇంకా ఆ చివరి ఘట్టాల దాకా ఉన్నాయండి. పోతే అండి అసలు ఈ గుడి కట్టాలన్న ఆలోచన వచ్చింది చూసారండి మన ఈ ఆయనకి, నరసింహమూర్తి గారండి ఆయన పేరు. అండి మొత్తం ఈ గుడిని అంటండి పదిహేను ఎకరాల స్థలంలో నిర్మించారంటండి. ఈ రోజుల్లో పదిహేను ఎకరాల స్థలం గుడికి నిమిత్తం పెట్టారంటే అసలు ఎంత గొప్పోళ్ళండి వాళ్ళు. నారాయణ నరసింహమూర్తి గారు ఆశయం అంటండి ఈ ఈ గుడి కట్టించాలన్నది. ఆ నాన్నగారు కూడా పెద్ద రామభక్తులు అంటండి ఆయన. ఆయన దగ్గర నుంచి ఈయన నేర్చుకున్నారండి. ఈయన హయాంలోనే మొదలు పెట్టారంట కానండి. పాపం గుడి సగంలో ఉండగానే ఈయన చనిపోయారంటండి. దాన్ని వాళ్ళ నాన్నగారి కోరిక కళ అని చెప్పండి. మిగతా కుటుంబ సభ్యులు ఉన్నారు కదండి వాళ్ళు. ఏండోయ్ ఈ గుడిని ఆయన నిర్మించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, శ్రీరామాయణం సజీవ పాత్రల సమగ్ర చిత్రణం, సంపూర్ణ మానవ జీవన దర్పణం. ప్రతి పాత్ర ప్రతి సంఘటన మనకు నిత్య జీవితంలో ఎదురు అవుతూనే ఉంటుందంటండి. మనిషిగా పుట్టి మానవ జీవిత పరమార్థాన్ని లోకానికి తెలియజేసిన మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు. పితృవాక్య పరిపాలనకు, సత్యధర్మ నిష్టకు, ఏకపత్ని వ్రతాచరణకు అలౌకిగా నిలిచి రూపుదాల్చిన ధర్మమూర్తే శ్రీరామచంద్రుడు. నేటి తరానికి భావితరానికి శ్రీ రామాయణ తత్వం అర్థం అవ్వాలి, ఆదర్శం కావాలి అని ఆలోచించండి. మా పితృపాదులు కీర్తిశేషులు ధర్మ చలమయ్య గారు శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేకాలు నిర్వహించి పునీతులైన చరితార్థ జీవనులంటండి. అదే మార్గంలో ఈయన కూడా నడిచండి. జీవితాన్ని పండించుకోవాలన్నదే నా లక్ష్యం అంటండి. అదే నా ఆశ, రాముడే నా శ్వాస, రామకథే నా భాష, మనకు మనుగడ రామనారాయణుడే, నా జీవిత లక్ష్య సాధనే రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం, నా హృదయావిష్కరణమే శ్రీరామాయణ దృశ్యమాలిక. ఇదండి ఆయన ఇది కట్టించడానికి ముఖ్య ఉద్దేశం. అంటే నేటి తరానికి, రేపొద్దున వచ్చే పిల్లల తరానికి కూడా ఈ రామాయణం అంటే ఏంటో అని అర్థం అవ్వాలి, జనాలకి తెలియాలి. ఎవరో కొంతమంది అయినా సరే దీన్ని చూసి మారాలి, మనుషులు అందరితోనూ ఎలా బతకాలి ఏంటి అనేది నేర్చుకోవాలన్న ఉద్దేశంతో అందరికీ తెలియాలని అండి ఇంత కష్టపడి ఆయన భక్తితో నిర్మించారండి రాముల వారికి ఈ ధనస్సు ఆకారం కలిగిన శ్రీ రామాయ రాముల వారి ఆలయం అండి. ఎంత గొప్ప భక్తుడండి ఆయన నిజంగా. ఇలాంటి మనుషులందరూనండి. అదిగోండి ఈయనేనండి ఆయన.
ఇలాంటి వాళ్ళండి నిజంగా చరిత్రలోనూ చిరకాలం చిరంజీవులుగా చిరస్మరణీయం కూడా గుర్తుండిపోతారండి బాబు. నిజంగా ఆయన జన్మ ధన్యమైపోయింది. ఇంకండి మన అంతు హనుమంతుల వారి మీదండి లేజర్ షో వేసే టైం అయిపోయిందండి. అది కూడా చూద్దాం రండి. చూడండి, మన హనుమంతుల వారి విగ్రహం ఎన్ని అడుగులంటే అరవై అడుగులు అంటండి. చూడండి చక్కగా మన ఏంటి హనుమాన్ చాలీసా ఉంటుంది కదండి, దాన్ని దృశ్య రూపంలో చక్కగా లేజర్ షో వేస్తున్నారండి దీని మీద. ఈ లేజర్ షో కంటండి వేయడానికి అసలు అవుతుందా లేదా అని చాలా ప్రయత్నించారంటండి. మొత్తానికి యాభై మంది ఇంజనీర్లు అంటండి కష్టపడి ఆరు నెలలు పనిచేశారంటండి. అప్పుడు సక్సెస్ అయిందంటండి. అప్పటి నుంచి రోజు రెండు షోల కింద వేస్తారండి దీన్ని. సాయంత్రం ఆరున్నర కోటి, ఏడున్నర కోటి, ఇంకా భక్తులు ఎక్కువ ఉన్నప్పుడు ఎనిమిదిన్నరకి రోజుకు మూడు షోల్లా వేస్తారంటండి. మ్యాక్సిమం రెండు షోలు వేస్తారండి. కానీ ఈ లేజర్ షో మాత్రం మీరు పర్సనల్గా ఒకసారి వెళ్ళి గుడికి వెళ్ళి ఎదురుగా కూర్చొని చూస్తే మాత్రం అండి నిజంగా అసలు ఆ ఎక్స్పీరియన్స్ అసలు మాటతో చెప్పలేమండి. ఎందుకంటే నేను వెళ్ళాను కదండి, నాకు ఫస్ట్ టైం అండి. అంటే ఇలా ఉంటుందని కూడా నేను ముందు చూడలేదు ఎక్కడ. అంటే ఆల్రెడీ యూట్యూబ్లో అయ్యి ఉండుంటాయి కానీ నేను ఎప్పుడు చూడలేదండి, దీని గురించి నాకు తెలియదు కూడా. ఫస్ట్ టైం అలా సస్పెన్స్కి వెళ్ళాను కాబట్టి నాకు ఏంటంటారు ఆ ఫీలింగ్ నాకు కలిగిందనమాట అండి. నాకు ఏమనిపించింది అంటే అండి, ఎదురుగా మన సినిమా హాల్లో కుర్చీలు అవి వేసినట్టుగా ఉంటాయండి బెంచ్లు అయ్యి, దాని మీద కూర్చొని జనాలు చూస్తారు. నాకు అలా ఎదురుగా ఆ షో స్టార్ట్ అవ్వగానే అండి కళ్ళమ్మట నీళ్ళు ఎందుకో తెలియదండి అసలు అలా వచ్చేసాయండి. ఫోన్తో వీడియో తీస్తూ కూడా నేను ఫోన్ అలా వదిలేసానండి. నా చేతిలోంచి మా పాప ఫోన్ తీసుకొని వీడియో కంటిన్యూ చేసిందనమాట. అంటే నాకు అంత లీనమైపోయిందండి. నా ఎదురుగుండా వచ్చారా ఆంజనేయ స్వామి అన్న అన్నట్టు అసలు మాటల్లో వర్ణించలేమండి. అసలు అంత మధురానుభూతి అనమాట. వేరే ప్రపంచంలో మన దేవలోకం వెళ్ళామా అన్నంత ఇది. అంటే ఆ ఫీలింగ్ ఎప్పుడు ఒకసారే వస్తుందండి. దాన్ని మనం మళ్ళీ ఇంకోసారి వెళ్ళామంటే ఆ మంచి ఫీలింగ్ పోతుందండి. అందుకే ఈసారి ఎప్పుడు కూడా నేను ఒకవేళ లైఫ్లో మళ్ళీ ఆ గుడికి వెళ్ళినా కూడా ఆ లేజర్ షో ఇంకోసారి చూడనండి. అదనమాట నాకు అంత మంచిగా అనిపించిందండి. మీకు ఎవరికైనా వీలైతే మాత్రం తప్పకుండా వెళ్ళాలండి అసలు ఈ గుడికి. అంత బాగుంటుంది అనమాట అండి. చాలా బాగున్నదండి, నాకు బాగా నచ్చింది. మీకు ఎవరికైనా వీలైతే మాత్రం తప్పకుండా వెళ్ళండి. అసలు ఎంత బాగుందంటే ఇంకంతే, నేను చెప్పలేను. చూడండి, మధ్య మధ్యలో మీకు ఇందులో వస్తాయి కదండి, నేను మాట్లాడను కాసేపు, మీరు కూడా దాన్ని ఫీల్ అవ్వండి. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఇలాగా యూట్యూబ్లో గట్రా చూడకుండా ఉంటేనే, ఏదంటే లేజర్ షో మాత్రానికి మీరు ఎక్కడ చూడకుండా డైరెక్ట్గా అక్కడ చూసారనుకో, నేను చెప్పిన ఫీలింగ్ మీకు వస్తుంది అనమాట. అంత బాగుందండి బాబు.
నమస్తే నమో వాయుపుత్ర.
నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి.
చూసారా, ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి చెప్తున్నారు చూడండి. అంటే ఐదు ముఖాలు ఎందుకు వచ్చినాయి ఏంటి అనేది వివరణ చెప్తున్నారండి ఇక్కడ. నాకైతే మాటలే రాలేదండి బాబు అసలు. అరగంట సేపు వేసినారు, దగ్గర దగ్గర ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు వేసారండి షో. అసలు అంతసేపు కూడా ఎవ్వరు పక్కన వాళ్ళు ఎవ్వరు మాట్లాడకుండా అంత భక్తితోనూ తదేకంగా అలాగే చూస్తూ ఉండిపోయారండి బాబు. నాకైతే అండి ఈ షో చూసాక అసలు ఒక మంచి ఫీలింగ్తో తిరిగి వచ్చానండి నేను.
కావున భక్తులారా.
ఇకపోతే అండి మీకు కింద చెప్పాను కదండి, అక్కడ గోశాల ఉందనండి. అది కింద నుంచి ఏమో అలా కనిపిస్తుంది, పైనుంచి రాత్రిపూట లైటింగ్ వేస్తారండి. ఎంత బాగుందో చూసారా, ఇది విష్ణు చక్రం ఆకారంలో పెట్టారండి. అలాగా బయటకు వచ్చేటప్పుడు అండి ఆ చివర మనకి విష్ణుమూర్తి కనిపించారు కదండి బాణం ఆకారంలో. ఈ చివరేమో రాముల వారు, రామ పరివారం అందరూ ఉన్నారనమాట అండి. ఇక్కడ ఈయన కూడా దర్శనం చేసేసుకునండి మనసు నిండా ఆనందంతో తిరిగి బయటకు వచ్చేసామన్నమాట అండి. బయట అంతా లైటింగ్ చూడండి ఎంత బాగా పెట్టారో. ఇదిగోనండి, ఇది నైట్ పూట ఎంత బాగుంటుంది అనమాట అండి. కనీసం ఈ లైటింగ్ చూడడానికైనా కూడా తప్పకుండా వెళ్ళాలండి మీరందరూ, చూడాల్సిన ప్రదేశం అనమాట అండి. నాకు అనిపించిందండి. ఇకపోతే అండి ధనుస్సు ఆకారంలో మధ్యలోనండి ఒకవైపునేమో మహాలక్ష్మీదేవి, ఒక పై ఒక పై ఒకవైపు ఏమో సరస్వతి మాత, వాళ్ళిద్దరే పన్నెండు అడుగుల విగ్రహాలు పెట్టారండి. లైటింగ్లో చాలా బాగుంటుందండి. అది మీకు చెప్పాను కదా, అన్నదానాల గట్ట డబ్బులు రాస్తారు ఇక్కడని. మా నాన్నగారి పేరుని ఏదో కొద్దిగా నాకు తోచినట్టు రాయించానండి. ఇక చూడండి నైట్ పూట ఎంత బాగుందండి అసలు లైటింగ్ అదిని. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. అలా కిందకి వెళ్ళినప్పుడు మీకు మన కిట్టయ్యను కూడా చూపిస్తానండి. ఈలోపు ఈ లైటింగ్ అంతా చూడండి. అంటే మన కెమెరాలో అంత బాగా వచ్చిందో లేదో తెలీదు, మీకు అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో ఏదో నేను చూశాను కదా అని మీకు చూపించాను అంతే అండి. మన చూడండి మన ఆంజనేయ స్వామి తండ్రి మళ్ళీ ఎప్పుడన్నా కుదిరితే వస్తాము అని చెప్పేసానండి. ఇదిగోండి ఇక్కడ మనకి ఏరియల్ వ్యూ అయితే ఇక్కడ పెట్టారు చూడండి. ఈ ఆకారంలో ఈ గుడిని నిర్మించారనమాట అండి. చూడడానికి ఎలా చూడడానికి ఎంత బాగుందంటే అసలు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేశారంటే మీకు మంచి మెమరీ ఉండిపోతుంది అలాగా లైఫ్లో. తప్పకుండా వెళ్ళి చూసి రండి. అదిగోండి మధ్యలో ఉంటారనమాట ఆంజనేయ స్వామి. మనం ఆ చివరికి వచ్చే వరకు కూడా కనపడతారు. గోశాల కింద నుంచి అండి, పైనుంచి మీకు విష్ణు చక్రం లాగా చూపించాను కదా, అలా కిందకు వచ్చామన్నమాట అండి. మధ్యలో మన కిట్టయ్య, మరి గోవులు ఎక్కడ ఉంటే అక్కడ మన గోవులు కాపరి మన కిట్టయ్య ఉంటారు కదండి మరి. అదే ఆయన చుట్టూరు ఇక బుల్లి బుల్లి ఆవులు పెద్ద ఆవులు అన్నీ ఉన్నాయండి. ఎంత బాగున్నారు చూడండి మన కిట్టయ్య. అసలు కిట్టయ్యని చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూనే ఉంటుందండి బాబు, అంత బాగుంటారండి ఆయన. ఇదిగోనండి ఇది చీకటి పడక ముందు తీసుకున్నాయి అనమాట అండి. అంటే ఇందాక మెట్లు ఎక్కేటప్పుడు మీకు వీడియో చూపించలేదు కదా, అదండి. కింద నుంచి పై వరకు మెట్లు భలే ఉంటుందిలేండి అసలు. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుద్ది తప్పకుండా. వీలైనప్పుడు మాత్రం ఈ క్షేత్రం అంటారో గుడి అంటారో ఏమంటారో నాకు తెలీదు, నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి ఈ రామనారాయణం అనే ప్రదేశం. మీరు కూడా తప్పనిసరిగా చూడాలండి. ఇంకేంటండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఏమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా చూడాలంటే షేర్ చేయండి.